హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మరి ఒక టిప్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు ఈ సీజన్లో అయితే స్ట్రాబెర్రీస్ అయితే మనకి చాలా వస్తున్నాయి కదండి. స్ట్రాబెర్రీస్ని అలాగే తినేస్తూ ఉంటారు బాక్స్లోంచి తీసేసుకొని. అలా మాత్రం అస్సలు చేయకండి. దాంట్లో ఉండే చాలా మటుకి పెస్టిసైడ్స్ అనేటివి మనకి చాలా హానికరం చేస్తాయన్నమాట. ముందుగా మనము స్ట్రాబెర్రీస్ని ఎలా కడగాలనేది అయితే చూపించబోతున్నాను. ముందుగా స్ట్రాబెర్రీస్ని తేగానే మనము ఎప్పుడైతే జ్యూస్ చేసుకుంటామో అప్పుడే మనము వీటిని కడుక్కోవాలన్నమాట. ముందే కడుక్కున్నామనుకోండి, లేదంటే ఒక క్లాత్ పైన వేసేసి ఎండబెట్టేసుకొని మళ్ళీ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. కనీసం ఇవి ఒక 2-3 డేస్ వరకే ఉంటాయండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవన్నమాట. ఎందుకంటే దాంట్లో ఫంగస్ అనేది వచ్చేస్తుంది. ఏవైనా కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మనం ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసుకుంటేనే దానికి హెల్దీ, అలాగే కూడా మనకి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు స్ట్రాబెర్రీస్ని నేను బాక్స్లోంచి తీసేసి ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకున్నానండి. నీళ్ళు నిండా మునిగేంతవరకు. ఇప్పుడు దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా వేస్తున్నాను. మీరు కావాలంటే ఇది ఇక్కడ వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, పసుపును కూడా వేసుకోవచ్చు. కానీ బేకింగ్ సోడా వేయడం వల్ల దాంట్లో ఉండే మట్టి, మురికి, అలాగే పెస్టిసైడ్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి ఒక్కొక్కసారి స్ట్రాబెర్రీస్లో, అవన్నీ కూడా మనకి బయటపడతాయన్నమాట. మీరు మాత్రం అస్సలు అలాగే తినకండి, హెల్త్కి అస్సలు మంచిది కాదు. కనీసం ఒక 5 నుంచి ఒక 10 నిమిషాల పాటు ఇలాగే మనము వదిలేసామనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ అలాగే పెస్టిసైడ్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఫ్రూట్స్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా తినద్దండి, మనకి గొంతులో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాగే గొంతు కూడా పులమారిపోతుందన్నమాట. అలాగే మనకి హెల్త్ కూడా చాలా మంచిదిగా ఉండదన్నమాట. ఇప్పుడు అన్నిటినీ కూడా మనం వేసేసాం కదా, ఇంకా సాల్ట్ ఇంకా సోడాని కూడా వేసేసి నీళ్ళలో కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు వదిలేసామనుకోండి, దాంట్లో ఉండే డర్టీ అలాగే మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు అన్నిటినీ కూడా ఇలా క్లీన్ చేసేసుకుందాము. ఒకటి ఒకటి పట్టుకొని ఏదైనా ఫంగస్ వచ్చినా కూడా దానిని అక్కడ మట్టికి కట్ చేసేసుకొని మనం జ్యూస్ చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చు, లేదంటే జామ్ కూడా చేసుకోవచ్చు. ఈ సీజన్లో వచ్చే ఏ ఫ్రూట్స్ అయినా కూడా మనము ఇలా క్లీన్ చేసేసుకొని హ్యాపీగా తినేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి స్ట్రాబెర్రీ జ్యూస్ కానీ, స్ట్రాబెర్రీ అలాగే తినేయచ్చు, స్ట్రాబెర్రీ జామున్ కూడా తినేయచ్చు అనమాట. మీకు నచ్చితే కనుక ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అయితే కంపల్సరీ షేర్ చేయండి. చూసారు కదండి ఎలా ఉందో, మురికి మొత్తం కిందికి వచ్చేసింది. మట్టి ఇంకా దుమ్ము ధూళి ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనకి కనిపించని పురుగులు కూడా ఉంటాయండి. ప్లీజ్ మాత్రం అలాగే తినకండి, ఇలా మాత్రం క్లీన్ చేసుకొని తినండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి.